హే హాయ్ హలో నమస్తే అందరికీ, this is Srikanth Boshetti. So చాలామందికి అయితే ఎవరైతే జాబ్ వచ్చిందో వాళ్ళకైతే చాలామందికి డౌట్స్ అయితే రావడం జరిగింది. మేము ఎలాంటి శాలరీ అకౌంట్ యూజ్ చేయాలి, అసలు మనకి ఎలాంటి అకౌంట్ ఉంటుంది, సేవింగ్ ఉంటుందా, కరెంట్ ఉంటుందా, లేకపోతే శాలరీ అకౌంట్ ఉంటుందా అనేది ఒక చిన్న డౌట్ అయితే ఉంది. సో దాని గురించి అయితే మొత్తం డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. CAPSP Central Armed Police Force salary package ఎవరెవరికి ఉంటుంది, ఏంటి దాని బెనిఫిట్స్ ఏంటి, దాన్ని ఎలా ఉంటుంది అసలు నేను మొత్తం తెలుసుకుందాం ఒకసారి. సో నిన్న ఒక వీడియో అయితే చేయడం జరిగింది. యాక్చువల్గా మనం ఆ సోల్జర్ వీరమరణం పొందినట్లయితే సో ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి, జాబ్స్ ఏంటి, జాబ్ ఎలా వస్తుంది, ఏ ప్రాసెస్లో వస్తుంది, వాళ్ళ పెన్షన్ ఏ విధంగా వస్తుంది, ఎంత పర్సెంటేజ్ పెన్షన్ వస్తుంది, సో దాని గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఈ వీడియో చేయడానికి ముందు మెయిన్ కారణం ఏంటంటే యాక్చువల్గా చాలామంది అయితే అడగడం జరిగింది, అన్న మనకి ఎలాంటి బెనిఫిట్ ఉంటుంది అన్న, అసలు ఏ అకౌంట్ యూజ్ చేయాలో తెలియక క్వశ్చన్ మార్క్లో చాలామంది అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి ఇప్పుడు ఎవరైతే సెలెక్ట్ కాబోతున్నారో, అంటే రిజల్ట్ ఎవరైతే రాబోతుందో వాళ్ళ కోసం కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మేము ఒకప్పుడు తెలియక చాలా మిస్టేక్ చేసినాం. సో మీరు చేయకుండా మేము మీకున్నాం, మన సోల్జర్ దుర్గా యూట్యూబ్ ఛానల్ మీకు ఉంది. ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాని గురించి ఒక వీడియో అయితే చేద్దాం. సో ఈరోజు అయితే మనం CAPSP గురించి అయితే తెలుసుకుందాం, Central Armed Police Force salary package గురించి. సో ఇది వచ్చేసి 3 టైప్స్ అయితే మనకి ఈ శాలరీ ప్యాకేజ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందులో ర్యాంక్ వైజ్గా చూసుకున్నట్లయితే సో ఎవరెవరికి వస్తుందంటే ముందుగా CRPF, CISF, BSF, NSG, SSB, ITBP, RPF, RPSF వీళ్ళందరికీ అయితే Central Armed Police Force salary package అయితే ఉండడం జరుగుతుంది. ఇందులో మనకు వచ్చేసి కేటగిరీ బేస్గా అయితే ఎవరెవరికి ఏ కార్డు ఉంటుంది, సో ఎలా ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. సో ఇక్కడ కానిస్టేబుల్ నుంచి Subedar major inspector, that means triple star అన్నట్టు, అంటే ఒక కానిస్టేబుల్ నుంచి ఒక ఇన్స్పెక్టర్ వరకు అయితే గోల్డ్ కార్డ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ATM మీద గోల్డ్ అని వస్తుంది. సో ఆ కార్డ్ అయితే వాళ్ళకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంకోటి వచ్చేసి డైమండ్ అనేది ఉంటుంది. సో అది ఎవరికి ఉంటుందంటే ఆ ర్యాంక్ వచ్చేసి assistant commandant, that means AC officer rank, అదే that means assistant commandant నుంచి డిప్యూటీ కమాండెంట్ DC వరకు అయితే ఇది ఉండడం జరుగుతుంది. సో ఇంకోటి వచ్చేసి ప్లాటినం అన్నట్టు, ఇది వచ్చేసి 2IC officer rank. ఇది కూడా అంటే మన DC తర్వాత 2IC వస్తుంది ర్యాంక్. సో 2IC నుంచి DG director general వరకు అయితే ఉండడం జరుగుతుంది ఈ ర్యాంక్. సో ఈ వైజ్గా చూసుకున్నట్లయితే వీటి బెనిఫిట్స్ ఎలా ఉంటాయి, అసలు ఎంత మనకి ఏందనేది ఒకసారి, ఈ అకౌంట్ ఎందుకు తీసుకోవాలి, ఏంటి అసలు తీసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి, అసలు యాక్చువల్గా ఎవరైనా సరే మనం ఫస్ట్ జాబ్ చేసేది ఎవరైనా ఫ్యామిలీ కోసం. సో మనం జాబ్ చేసేటప్పుడు మనం ఉన్నా లేకపోయినా మన ఫ్యామిలీ సేఫ్గా ఉండాలని ఎవరైనా అనుకుంటారు. సో మనకి గవర్నమెంట్ శాలరీ మనం SBIలో యూజ్ చేయడం వల్ల గవర్నమెంట్ SBI bank నుంచి మనకు ప్రొవైడ్ చేసే ఒక బెనిఫిట్ అని చెప్పొచ్చు.
CAPSP Central Armed Police Force salary package అనేది నీకు SBI ఇచ్చే బెనిఫిట్ మాత్రమే, డిపార్ట్మెంట్ కాదు. ఓన్లీ నీకు SBI provide చేసి క్లెయిమ్ చేసేది కూడా SBI claim చేస్తుంది. సో ఇది చాలా బెనిఫిట్ అన్నట్టు, చాలా మంచి ఆపర్చునిటీ అన్నట్టు. ఎవరికైతే ఇన్ కేస్ మంచిగా ఉంటే అంత పర్లేదు, ఓకే. ఇన్ కేస్ ఏమైనా జరిగినప్పుడు మేమున్నామని భరోసా ఇస్తుంది.
ప్రమాదవశాత్తు ఇంటికి వెళ్ళినప్పుడు, యాక్సిడెంట్లో ఏమైనా చనిపోయినా.
అనుకోకుండా పరిస్థితుల్లో ఇంటికి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్లో చనిపోవడం కానీ, కరెంట్ షాక్తో కానీ చనిపోవడం కానీ, లేకపోతే డ్యూటీలో ఉన్నప్పుడు కాల్పులలో చనిపోవడం కానీ, లేదంటే అలాగే ఇప్పుడు పాము తేలు కుట్టి అలా చనిపోయినా కానీ, సో ఇదంతా అనుకోకుండా పరిస్థితుల్లో మనకు ఖచ్చితంగా అయితే 50 లక్షలు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. And Only SBI నుంచి మాత్రమే.
only SBI.
ఒకవేళ ఆ కారణం CAPSP.
కారణం ఏంటంటే CAPSP.
ఇంకోటి ఏంటంటే అసలు ఇన్ కేస్ ఏంటంటే యాంటీ టెర్రరిజం, యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో చనిపోతే ఇంకా 10 lakhs ఎక్కువ ప్రొవైడ్ చేస్తారు అన్నట్టు. ఇంకోటి ఏంటంటే క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ మీద కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది, 2 lakhs 3 lakhs అది కూడా క్లెయిమ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఓవరాల్గా 60+ అయితే మనం anti Naxals operation, anti terrorism ఆపరేషన్స్లో వీరమరణం పొందినట్లయితే తీసుకోవచ్చు. సో దానివల్ల మనం ఫ్యామిలీ సెక్యూరిటీ పర్పస్లో అయితే బాగుంటుంది, ప్రతి ఒక్కరు తీసుకుంటే బాగుంటుంది, తీసుకోవాల్సిందే, అది ఆప్షన్ ఏం లేదు, తీసుకోవాల్సిందే. జాబ్లో వచ్చిన తర్వాత ఫస్టే తీసుకుంటే నీకు బెటర్గా ఉంటుంది కదా. సో అందుకోసం ఇప్పుడు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికైతే తీసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఎవరైతే వస్తున్నారో
ఎందుకంటే మా అప్పుడైతే ఎవరు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి. సో మాకు చాలా టైం పట్టింది దాని గురించి తెలుసుకోవడానికి. సో మేమైతే మీకున్నాం. సో మన ఛానల్ ఉంది, ఎలాంటి డౌట్స్ నా కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా SSC GD గురించి డెప్త్గా వెళ్ళిపోదాం. ప్రతి కామెంట్ మేము ఖచ్చితంగా దాని గురించి వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాం. సో ఎవరైతే ఇప్పుడు అప్కమింగ్ సోల్జర్స్ ఉన్నారో CAPSPలో మన అంటే that means CISF, CRPF, ITBP, NISF, NSG. So ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కదా ఖచ్చితంగా దీని గురించి అవగాహన ఉండాలనే విషయం అంటే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. So benefits of SBI Central Armed Police salary package. So దీనికి ఏముంటుందంటే ఒకసారి చూసుకుందాం మనం ఏం బెనిఫిట్స్ ఇస్తున్నారు. ఒక మనం చూసుకున్నట్లయితే ఎయిర్ యాక్సిడెంట్ అంటే ఒకవేళ ఎయిర్ యాక్సిడెంట్ అయ్యి మనం ఫ్లైట్లో టికెట్ ఈ అకౌంట్ నుంచి మనం ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని ఇన్ కేస్ ఫ్లైట్లో ఏమన్నా యాక్సిడెంటల్ అయ్యి అనుకోని పరిస్థితుల్లో చనిపోయినప్పుడు 1 crore మాత్రం ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, ఇంకోటి వచ్చేసి SBI Rishte family banking facility. ఇది అసలు ఎవరికి తెలియదు. యాక్చువల్లీ ఏంటంటే SBI రిష్టే అనేది ఒకటి ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు నేను SBIలో తీసుకున్న శాలరీ ప్యాకేజ్, సో నా ఫ్యామిలీలో నేను నలుగురికి అయితే ఫ్రీ అకౌంట్ ప్రొవైడ్ చేయొచ్చు, ఎలాంటి మనీ కట్టకుండా. జీరో, మనకైతే ఎలాగ ఫ్రీ చెక్ ఉందో, ఫ్రీ అది అతను ఏమంటారు జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఉందో, ఫ్రీ స్వైప్ ఉందో, సో అన్నీ కూడా వాళ్ళకి సేమ్ ఉంటాయి. మనకే బెనిఫిట్స్ ఉన్నాయో వాళ్ళకు కూడా ఏ బెనిఫిట్స్ ఉంటాయి. సో దానివల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్ అని వచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అకౌంట్ తీయాలంటే 3,000 నుంచి 4,000 కావాలి. సో అలాంటి పని లేదు. మళ్ళీ దానికి నీకు చెక్ బుక్కు పైసలు కావాలి, ఓకే, డ్రాఫ్ట్కు దీనికి దానికని ఏ ఛార్జెస్ ఉండవు. మనకి ఎలా ఉంటుందో మన ఫ్యామిలీ కూడా మన ఫ్యామిలీ కాబట్టి మనకు కూడా అదే బెనిఫిట్ ఉంటుంది. సో ఇందులో వచ్చేసి ఇంకా ఆటో స్వైప్ ఫెసిలిటీ ఉంటుంది, ఈజీ ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది, డిస్కౌంట్ ఆఫ్ బ్యాంకింగ్ లాకర్ ఉంటుంది మనకి. ఓకే, ఇంకొచ్చేసి ఏముంటుంది అంటే టోటల్ డిసేబిలిటీ ఇన్సూరెన్స్ ఉంటుంది. పర్మనెంట్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు మనకి ఇక కాళ్ళు చేతులు ఏమీ పని చేయకుండా పర్మనెంట్గా మనం నడవలేని సిచ్యువేషన్లో ఉంటాం, మంచానికే పరిమితం ఉన్నప్పుడు కూడా మనకి ఇన్సూరెన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పర్మనెంట్ ప్యాటల్ డిసేబిలిటీ అంటే ఒక కాలు కానీ ఒక చేయి కానీ పోయి మనం పర్మనెంట్గా ఒక చేయి కానీ ఒక కాలు కానీ పోయినప్పుడు కూడా మనకి ఆ ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. POS speciality zero balance account అని మన ఎట్లా జీరో బ్యాలెన్స్ అకౌంట్, మన శాలరీ అకౌంట్ అయినప్పటికీ జీరో బ్యాలెన్స్ అకౌంట్, ఏం మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. So complementary insurance coverage serving person అంటే ఎవరైతే సర్వీస్ చేస్తున్నారో సో వాళ్ళకు వచ్చేసి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు పర్సనల్ యాక్సిడెంటల్ డెత్ కవరేజ్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు 50 lakhs personal accidental death coverage వచ్చేసి 50 lakhs అయితే అతను ఒకవేళ యాంటీ టెర్రరిజం యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో కనుక చనిపోయి ఉంటే ఆయనకు ఎక్స్ట్రా 10 లక్షలు, అలాగే మన క్రెడిట్ కార్డ్ ఏదైతే ఉందో ఎక్స్ప్రెస్ క్రెడిట్ కార్డు దాని ద్వారా 5 లక్షలు ఇన్సూరెన్స్, టోటల్గా 65 lakhs అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే కాల్పులలో చనిపోయినప్పుడు యాంటీ టెర్రరిజం యాంటీ నక్సల్స్ operation చనిపోయినప్పుడు మాత్రం 65 lakhs around మాత్రం రావడం జరుగుతుంది. పర్మనెంట్ టోటల్ డిసేబిలిటీ కవర్, మొత్తం పర్మనెంట్గా కాళ్ళు చేతులు మొత్తం పోయి ఏమి మనం మంచానికి మాత్రమే పరిమితమైనప్పుడు 50 లక్షల కవరేజ్ మాత్రం రావడం జరుగుతుంది. పర్మనెంట్ ప్యాటల్ డిసేబిలిటీ కవరేజ్ అన్నట్టు ఇది 50 lakhs అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే పర్మనెంట్గా ఒక కాలు చెయ్యి పోయినప్పుడు మాత్రం 50 lakhs అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎయిర్ యాక్సిడెంట్ డెత్ కవరేజ్ ఇది వచ్చేసి ఒక కోటి రూపాయలు మాత్రం మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ ఏంటంటే ఇది ఈ రూల్స్ ఏంటంటే యాక్చువల్గా నువ్వు ఆ అకౌంట్ నుంచే టికెట్ బుక్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు జరిగినప్పుడు మాత్రమే ఇది క్లెయిమ్ అయితే అవుతుంది. ఏమున్నాయంటే cost of plastic surgery in burn cases అంటే ఎవరైనా ప్లాస్టిక్ సర్జరీ కానీ బర్న్ కేసెస్ ఒకవేళ చేయాల్సి వచ్చినప్పుడు అప్పుడు 10 లక్షలు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Transportation of important of medicine 10 లక్షలు అయితే ఉంటుంది. డెత్ ఆఫ్ కోమాలో కలిగి వెళ్ళినట్లయితే ఒకవేళ ఇన్ కేస్ ఎక్స్ట్రా 2 lakhs అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎయిర్ అంబులెన్స్కి వచ్చేసి 10 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఎవరైనా ఇంట్లో ఉండి హైయర్ ఎడ్యుకేషన్ చేసినప్పుడు అయితే చైల్డ్ వాళ్ళకి 18 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల పిల్లలు ఉంటే వాళ్ళకి 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. గర్ల్ చైల్డ్ మ్యారేజ్ ఒకవేళ వాళ్ళ పాప కనుక ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ 18 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల మధ్యన ఉండి ఆ పిఐకి ఒకవేళ కవరేజ్ ఉన్నప్పటికీ కూడా 5 lakhs అయితే ఇవ్వడం జరుగుతుంది మ్యారేజ్ పర్పస్లో. ఫ్యామిలీ ట్రాన్స్పోర్టేషన్స్ ఒకవేళ ఫ్యామిలీకి ఇట్లా ఏమైనా ప్రాబ్లం ఉన్న ట్రాన్స్పోర్టేషన్స్కి ఇట్లా ఖర్చులు ఉంటాయి కదా, సో అవి కూడా 20,000 అయితే ఇవ్వడం జరుగుతుంది ఇద్దరికి. సో అంబులెన్స్కి వచ్చేసి అంబులెన్స్ ఛార్జెస్ మ్యాక్స్ 15,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకో నెక్స్ట్ వచ్చేసి complementary insurance cover of pensioners. ఎవరికైతే పెన్షనర్ ఉంటారో సో పెన్షనర్కి వీళ్ళకి ఏంటి బెనిఫిట్, పెన్షనర్ పోయిన వాళ్ళకి కూడా మరి యూజెస్ ఉండాలి కదా దీనివల్ల అనే ఒక డౌట్ అయితే ఉంటుంది, చాలా మందికి అయితే ఉంది. సో వాళ్ళకు కూడా పెన్షనర్ ఎవరైతే 20 years లేదా 25 years 30 years చేసి పెన్షన్ పోతారో సో వాళ్ళకు కూడా ఈ అకౌంట్ CAPSP అయితే వర్తించడం జరుగుతుంది. వాళ్ళు ఒకవేళ పర్సనల్ యాక్సిడెంట్ చనిపోతే అంటే పర్సనల్ యాక్సిడెంటల్ డెత్ అయితే కవరేజ్ అయితే ఎంత ఉంటుందంటే 30 లక్షలు అయితే వాళ్ళకైతే ఉండడం జరుగుతుంది. ఓకే, వాళ్ళకు కూడా మిగతా కాస్ట్ ఆఫ్ ప్లాస్టిక్ సర్జరీ ఇవన్నీ, ట్రాన్స్పోర్టేషన్స్, డెత్ కవరేజ్, అంబులెన్స్ ఇవన్నీ ఎక్స్ట్రా సో ఎక్స్ట్రా ఏదైతే చెప్పానో అవన్నీ సేమ్ ఉంటాయి. Benefits of CAPF family pensioners అంటే ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయని ఒకసారి చూసుకుందాం. నో మినిమం బ్యాలెన్స్ అంటే మినిమం బ్యాలెన్స్ ఏం మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. కన్సిస్టెంట్ యాన్యువల్ లాకర్ రెంట్ అంటే 10% అయితే లాకర్ రెంట్కి అయితే ఉంటుంది, అంతే. బయటతో పోల్చుకుంటే ఏముండదు, ఏముంటుంది కొంచెం 10% అయితే ఉండడం జరుగుతుంది. ఫ్రీ RGST NEFT transfer అంటే ఎవరైతే నెఫ్ట్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కదా, సో మనీకి సంబంధించినవి అవన్నీ ఫ్రీగా ఉంటాయి అన్నట్టు. Free international gold credit card అంటే మీకు ఎప్పుడైనా ఇంటర్నేషనల్ ఇప్పుడు ఏదైనా మీరు ఫ్లైట్ ఎక్కారు అనుకోండి, అక్కడ మీకు వచ్చేసి తినడం తాగడం ఒకటి ఉంటుంది కార్డు, అక్కడ ఫ్రీగా ఉంటుంది అన్నట్టు, అలాంటి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. Free international gold debit card అంటే మీకు ATM card gold ఉంటుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఒక సోల్జర్కి తను ఇచ్చిన గైడ్ లైన్స్లో ఎలా ఉన్నదంటే ఎలా క్లెయిమ్ అవుద్ది, మనీ ఎలా అంటే ఎలాంటి సిచ్యువేషన్స్లో మనకి ఉండదు చూద్దాం ఒకసారి. Personal accident insurance death special features అంట. ఒక దాని గురించి ఏమి ఇచ్చిందంటే వీడు అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి available in case of death, terrorist or Naxalite or enemy actions అంటే ఎవరైతే ఇప్పుడు పోరాడదు యుద్ధంలో కానీ, ఇంతసేపు ఇంతకుముందు చెప్పా కదా, సో అదే అన్నట్టు మ్యాటర్. సో ఇంకోటి ఏంటంటే పాయ్ కవర్ ఆఫ్ అంటే డెత్ ఆఫ్ హై అటిట్యూడ్ అంటే ఎవరైతే ఎవరెస్ట్ పర్వతాలలో ఇట్లా డ్యూటీ పర్పస్లో చనిపోతారో అంటే ఇన్ కేసెస్ ఆఫ్ డెత్ అన్న ఎలా చనిపోయినప్పుడు మాత్రం మనకు వర్తిస్తుంది అనేది ఇందులో కండిషన్స్ ఇచ్చింది అన్నట్టు. సో ఆ కండిషన్లో వచ్చేసి హిమాలయ పర్వతాలు కావచ్చు, లేకపోతే జమ్మూలో కావచ్చు, హై రిస్క్ ఏరియాలలో ఎక్కడైతే మనం అక్కడ మైనస్ డిగ్రీలలో లేకపోతే ఆక్సిజన్ లెవెల్స్ ఉండవో అక్కడ చనిపోయినప్పుడు అలా. ఇంకోటి ఏంటంటే డ్యూరింగ్ మిలిటరీ ట్రైనింగ్ అంటే ట్రైనింగ్ పర్పస్లో ఏమన్నా అని చాలామంది డౌట్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇచ్చింది చూడ యాక్చువల్గా case of accidental death in during military training అంటే ట్రైనింగ్లో ఉన్నా కూడా ఇది వర్తిస్తుంది. ఓకే, ట్రైనింగ్లో వెళ్ళే వాళ్ళు ఇది గమనించాలి ఖచ్చితంగా. ట్రైనింగ్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. అంటే ట్రైనింగ్లో ఉండి కూడా ఏమన్నా ఇన్ కేసు అనుకోకుండా పరిస్థితుల్లో చనిపోయినప్పుడు కూడా వాళ్ళకైతే వర్తిస్తుంది.
వర్తిస్తుంది. కానీ ఖచ్చితంగా CAPSP account ఉండాలి.
ఉండాలి, ఫస్టే చేయించుకుంటే బెటర్. అందుకే చెప్తున్నాం కదా మనం ఫస్ట్ చేయించుకున్నాం, వాళ్ళు ఫస్టే చేయించుకోవాలి.
ఎవరైతే ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటున్నారో.
ఇంకోటి ఏంటంటే ఎవరైతే స్నేక్స్ బైట్స్ అంటే ఇప్పుడు వచ్చినప్పుడు తేళ్ళు కరవడం కానీ పాములు కరవడం కానీ సో అలాంటి జరిగినా కూడా ఇది క్లెయిమ్ అయితే అవుతుంది. SBI auto loan for CAPS person అంటే CAPF పర్సన్స్కి లోన్స్ గురించి ఎలా ఉంటుంది ఏందనేది ఒక ఫుల్ డీటెయిల్ చేయాలి. ఎందుకంటే చిన్న లాగ్ అయిపోయింది ఇప్పటికే వీడియో. సో దాని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేద్దాం. ఇదైతే నార్మల్గా అయితే లోన్స్ అయితే మనకైతే నో నిల్ ప్రాసెసింగ్ ఫేజ్ ఉంటుంది. దానికి సంబంధించిన ఇంట్రెస్ట్ ఎలా ఉన్నాయి, ఏంటిది, ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది తర్వాత మనం డిస్కస్ చేద్దాం దీని గురించి. సో మీకు దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఒకసారి అడగండి, కామెంట్ చేయండి. సో దాని గురించి దేని గురించి అయినా కామెంట్ చేయండి, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా దాని గురించి వీడియో చేద్దాం. సో చాలామందికి అయితే తెలియని విషయం ఏంటంటే ఇది ఇలా జరిగిన వీరమరణం పొందిన తర్వాత చాలామంది ఆ డిప్రెషన్లో ఉండి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ గైడెన్స్ లేక ఆ డబ్బులు అనేది ఎలా తీసుకోవాలో తెలియక వాళ్ళు మర్చిపోతారు. సో ఆ టైం లిమిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ క్లెయిమ్ కావడం చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. సో అందుకోసమని ఇప్పుడు మీ చుట్టుపక్కల కూడా ఇలా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా జరిగినప్పుడు paramilitary forces ఎవరైతే డ్యూటీ చేస్తున్నారో వాళ్ళకు మీకు తోచినంత మీరు చిన్న హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఖచ్చితంగా ఇది మీకు యూజ్ అవుతుందని, అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈ పాయింట్ అయితే ఎలా క్లెయిమ్ చేయాలనే విషయాన్ని అయితే నేను ఒకసారి డిస్కస్ చేస్తాను చూడండి. Personal accidental insurance death claim requirements ఏం కావాలనేది అంటే కంప్లీట్లీ ఫిల్డ్ పాయి క్లెయిమ్ ఆఫ్ ఏం కావాలంటే అనెక్సరీ 4 అని అయితే కావాలి దీనికి. మళ్ళీ అనెక్సరీ 5 అయితే కావాలి. Attested copy of death certificate, death certificate important అన్నట్టు. సో ఎఫ్ఐఆర్ కూడా కావాలి, అంటే ఇన్ కేస్ ఎలా చనిపోయాడు ఏంటంటే ఎఫ్ఐఆర్ ఏ సంబంధించిన పిఎస్ సంబంధించిన ఎఫ్ఐఆర్ అయితే ఇక్కడ కావాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే మీకు సంబంధించిన అటెస్టెడ్ పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. సో ఇంకోటి ఏంటంటే ఏం బ్రాంచ్ శాలరీ ప్యాకేజ్, మీ శాలరీ ప్యాకేజ్ దగ్గరలో ఉన్న బ్యాంక్ ఏది ఉందో, మీ ఇంటి దగ్గరలో ఏదైతే బ్రాంచ్ ఉంటుందో SBI, so అక్కడైతే రిపోర్ట్ ఒకసారి అయితే చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళకి తెలియాల్సి ఉంటుంది. అక్కడ ఒకటి అనెక్సరీ 6 అయితే తీసుకోవాల్సి వస్తుంటుంది. పాస్ట్ ఇంకోటి వచ్చేసి మీకు అనెక్సరీ 7, ఇవన్నీ మీకు బ్యాంక్ని అప్రోచ్ అవుతే మీకు అర్థమవుతుంది. సో ఇలా చెప్పినట్టయితే దాదాపు మీరైతే బ్రాంచ్ని కానీ ఇంకోటి ఏంటంటే సంబంధించిన పర్సన్ ఎవరైతే ఏ బెటాలియన్ అయితే ఉంటుందో, యూనిట్ అయితే ఉంటుందో, చనిపోయిన సిఆర్పిఎఫ్ యా సిఎస్ఎఫ్ ఏదైనా కావచ్చు, సో తన డెత్ అయిన బెటాలియన్ ఉంటుంది కదా, దాని నుంచి కూడా క్లియరెన్స్ అయితే రావాల్సి ఉంటుంది. సో మీరు అక్కడ కూడా ఒకసారి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే మీరు కొన్ని ఫామ్స్ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అది వచ్చేసి బ్యాంక్లో, వాళ్ళ సర్వీస్ బెటాలియన్లో, ఈ పోలీస్ స్టేషన్ సంబంధించిన హాస్పిటల్లో, post mortem report, FIR copy, సంబంధించిన క్లియరెన్స్ వచ్చేసి బెటాలియన్లో, post mortem death, cause of death, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇవన్నీ కంపేర్ చేసుకొని ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఇవన్నీ సబ్మిట్ చేసినప్పుడు మీకు ఒక్కొక్క టైం ఇవ్వడం జరుగుతుంది. ఆ టైంలో జాయింట్ అకౌంట్ ఉన్నట్లయితే వాళ్ళ వైఫ్కి మాత్రం కొన్ని డేస్లలో మాత్రం ఈ అకౌంట్లో శాలరీ అది సారీ ఎక్స్గ్రేషియా అనేది పడడం అయితే, అంటే ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ కావడం జరుగుతుంది. సో ఇది నేను చెప్పాలనుకుంది, ఇది చాలామంది తెలీదు. సో అందుకోసమే నేను చెప్పాలనుకున్నాను. ఎందుకంటే మనం డ్యూటీ చేసేది కూడా మన ఫ్యామిలీ కోసమే. మనం చేసే డ్యూటీలో మన ఫ్యామిలీకి ఉండే బెనిఫిట్స్ మనకు తెలియనప్పుడు సో ఎందుకు అని క్వశ్చన్ మార్క్ అయితే నాలో ఉండి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇది అందరికీ మనకు అప్కమింగ్ సోల్జర్స్ అందరికీ తెలియాలి. సో అందుకోసం మాత్రమే నేను దుర్గా డిసైడ్ అయ్యి ఈ వీడియో చేయడం జరిగింది. సో దాదాపు అయితే నేనైతే మొత్తం దీనికి సంబంధించిన డీటెయిల్స్, CAPSP గురించి అయితే మొత్తం డీటెయిల్స్ అయితే చెప్పిన అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాని గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఎలాంటి డౌట్స్ ఉన్నా SSC GD గురించి ఖచ్చితంగా మీరు అడగొచ్చు, ఖచ్చితంగా చేద్దాం. సో thank you, జై హింద్.